కవులను గూర్చిన కథలు 5వ భాగం బమ్మెరపోతన. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. బమ్మెరపోతన ఈయన సంస్కృత భాగవతాన్ని తెలుగులోకి అనువదించిన కవీశ్వరుడు. దుర్భరమైన దారిద్ర్య బాధకు లోనై కూడా రాజులను ఆశ్రయించకుండా తన కావ్యాన్ని భగవంతునికి అంకితం చేసి తరించిన మహాభక్తుడు. ఒక రోజున ఈయన తన కొడుకు మల్లన్న సహాయంతో పొలం దున్నుతూ ఉన్నాడు. ఆ సమయంలో ఆయన బావమరిది శ్రీనాథ మహాకవి తన మహిమను ఆ తండ్రి కొడుకులకు చూపించ తలచి పల్లకీని ముందువైపు మోస్తున్న బోయిలను తప్పుకోమని ఆజ్ఞ చేశాడు. వాళ్ళు తప్పుకున్నప్పటికీ పల్లకి యథాప్రకారం నడిచిపోతోంది. మల్లన్న ఆ వింతను తండ్రి పోతనికి చూపగా ఆయన అరకకు కట్టిన ఒక దున్నపోతును విప్పేయమన్నాడు. మల్లన్న అలాగే చేశాడు. అయినా అరక సాగిపోతూనే ఉంది. శ్రీనాథుడు అది చూసి రెండవ వైపు బోయీలను కూడా తప్పుకోమన్నాడు. పల్లకి బోయీలు లేకుండానే నడిచిపోతోంది. పోతన్న రెండవ దున్నపోతును కూడా విప్పించి వేశాడు. దున్నపోతు లేకుండానే అరక సాగిపోతోంది. శ్రీనాథుడు అది చూసి పోతన్న తనతో సమాన ప్రజ్ఞావంతుడు అని గుర్తించి పల్లకీ దిగి పొలంలోకి వచ్చి పోతన్నని హాలికులు క్షేమమా అని పలుకరించాడు. పోతన్న ఆ ఎత్తిపొడుపు గ్రహించి బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్య కన్యకన్ కూడలకిచ్చియ పడుపు కూడు భుజించుట కంటే సత్కవుల్ హాలికులైననేమి గహనాంతర సీమల కందమూల గౌద్ధారికులైననేమి నిజదార సుతోధర పోషణార్థమై అని చెప్తాడు. తాత్పర్యం: కావ్య కన్యకని దుర్మార్గులకి అంకితమిచ్చి వాళ్లు పెట్టే నీచపు కూడు తినే కంటే సత్కవులు అడవుల్లో కందమూలాలు ఏరుకుని తినడం మంచిది అని సమాధానం చెప్పగా శ్రీనాథుడు సిగ్గుతో తలవంచుకున్నాడు. పోతన్న ఇల్లు అయ్యవార్లంగారి నట్టిల్లులా ఉంది. శ్రీనాథుడు సపరివారంగా వచ్చాడు. వాళ్ళందరికీ భోజనపు ఏర్పాట్లు ఎలా చెయ్యాలో తెలియక పోతన్న భార్య వంట ఇంట్లో కూర్చొని విచారిస్తోంది. ఇంతలో సరస్వతీదేవి ప్రత్యక్షమై సర్వ ఆభరణ భూషితమైన తన దక్షిణ హస్తాన్ని అటూ ఇటూ ఊపింది. వంటగది భోజన పదార్థాలతో నిండిపోయింది. పోతన్న శ్రీనాథుడికి అతని పరివారానికి తృప్తిగా విందు పెట్టాడు. భోజనానంతరం శ్రీనాథుడు తాంబూలం సేవిస్తూ పోతన రాసిన భాగవతాన్ని చదవడం మొదలుపెట్టాడు. గజేంద్ర మోక్షం కథలో సిరికింజప్పడు శంఖచక్ర యుగముంచేదోయి సంధింపడు, ఏ పరివారంబును జీరడు అభ్రగపతిన్ పన్నింపడు, ఆకర్ణికాంతర ధమిల్లమున్ చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీ కుచోపరి చేలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి అన్న పద్యం చదివి, ఏమిటి బావగారు, గజేంద్రుని రక్షించడానికి విష్ణుమూర్తి ఏ ఆయుధం పట్టుకు వెళ్ళలేదన్నారే, మరి వినోదం చూడ్డానికి వెళ్ళాడా అని ఆక్షేపించాడు. పోతన్న ఏమీ జవాబు చెప్పకుండా ఊరుకున్నాడు. ఒక గంట గడిచిన తర్వాత పోతన్న హడావిడిగా దొడ్లో నుంచి పరిగెత్తుకుని వచ్చి, బావా, నీ కొడుకు నూతిలో పడిపోయాడు అని కంగారుగా చెప్పాడు. శ్రీనాథుడు లబోదిబు అంటూ నూతి దగ్గరకు పరిగెత్తి నూతి చుట్టూ తిరుగుతున్నాడు. అది చూసి పోతన్న, నిచ్చెన నూతిలో దిగే మనుషుల్ని తీసుకురాక నూతి చుట్టూ గంతులు వేయడానికి వచ్చావా అని ఆక్షేపించి ఇంట్లోకి వెళ్ళి గదిలో దాచి ఉంచిన శ్రీనాథుడి కొడుకుని తీసుకుని వచ్చి చూపించి, నీ పుత్రవాత్సల్యం నిన్నెలా పరిగెత్తించిందో అలాగే విష్ణుమూర్తి భక్త వాత్సల్యం కూడా ఆయుధాలను వెంట తీసుకుని వెళ్ళాలి అనే ఆలోచన కలుగనివ్వలేదు అని చెప్పాడు. దాంతో శ్రీనాథుడు సిగ్గుతో తల వంచుకున్నాడు. భాగవతం ఎంతో రసవత్తరంగా ఉండడం చూసి దాన్ని ఏ రాజుకైనా అంకితమిప్పిస్తే పోతన్న దరిద్రం తీరుతుంది అనే అభిప్రాయంతో శ్రీనాథుడు ఆ విషయం పోతన్నకి బాగా నూరిపోశాడు. పోతన్న కూడా కాస్త ఆలోచనలో పడ్డాడు. అప్పుడు గుమ్మం దగ్గర సరస్వతీదేవి జలజల కన్నీరు కారుస్తూ ప్రత్యక్షమైంది. ఆమెను చూడగానే ఊగిసలాడుతున్న మనస్సును దృఢపరుచుకొని, కాటుక కంటినీరు చనుకట్టు పయింబడ ఏల ఏడ్చెదో కైటభ దైత్య మర్దనుని గాదిలి కోడల, ఓ మదాంబ, ఓ హాటక గర్భురాణి, నిన్ను ఆకటికిం కొనిపోయి అల్ల కర్ణాట కిరాట కీచకుల కమ్మ త్రిశుద్ధిగా నమ్ము భారతి అని ఓదార్చాడు. పోతన్న భాగవతంలో గజేంద్ర మోక్షం కథరాస్తూ అల వైకుంఠపురంభులో నామూల అన్నంతవరకు వచ్చి ఆ తర్వాత ఏమి వ్రాయాలో తట్టక విసుగ్గా బయటకు వెళ్ళి కాసేపు అటు ఇటు తిరిగి మళ్ళీ వచ్చేసరికి తాను వ్రాసిన దానికి సౌధంబు దాపల అని ఎవరో చేర్చడం గమనించాడు. అది సాక్షాత్తు విష్ణుదేవుడే చేశాడని బ్రహ్మానందంతో అలవైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబు దాపల మందార వనాంతరామృత సరః ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన గుయ్యాలించి సంరంభియై అని ఒక్క బిగిని పద్యమంతా పూర్తి చేశాడు.
పోతన్న భాగవతాన్ని అద్భుతంగా రాస్తున్నాడని విని కర్ణాటక ప్రభు తనకి అంకితం ఇవ్వమని కబురు చేశాడు. పోతన్న తన గ్రంథం నరులకు అంకితం ఇవ్వనని జవాబు పంపాడు. దాంతో ఆ రాజు ఆగ్రహంతో పోతన్నని బంధించి తీసుకుని రావాల్సింది అని తన భటులను పంపాడు. రాజభటులు అట్టహాసంగా పోతన్న ఇంటికి చేరేసరికి విష్ణుమూర్తి వరాహ రూపంలో ప్రత్యక్షమై వాళ్ళని తరిమి కొట్టాడు. పోతన్న భాగవతంలో భక్తిరసం చిప్పిల్లుతూ ఉంటుంది. భగవంతుడైన కృష్ణ లీలలు వర్ణించేటప్పుడు పోతన్న కవిత్వం పరాకాష్ఠనందుకుంది. ఆంధ్రప్రదేశ్లో భాగవతం పారాయణ గ్రంథంగా ఉపయోగపడుతోంది. ఐదవ భాగం సమాప్తం. త్వరలో ఆరో భాగం మరికొందరు కవుల కథలతో సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.